ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు మరొక నూతన దినమును మనందరి జీవితాలలో దేవుడు అనుగ్రహించి మన ఆయుష్ ఆరోగ్య బలములను పొడిగించిన విధానమును బట్టి దేవాతి దేవునికి నిండు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను క్రమపరచుకోవడానికి, బలపరుచుకోవడానికి ఆలోచింపచేయుచున్న ఈ వాగ్దానములను బట్టి సంతోషిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానములను ధ్యానము చేయుటకు ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాక్య ధ్యానములు ఇంకను అనేకులకు అందించబడాలని ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ ఉంటున్నాం. ఇంకను ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు షేర్ చేయవలసిందిగా, వారు కూడా ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఈ యొక్క ఛానల్ కొరకు ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనము. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్లుండక మందకు మాదిరిలుగా ఉండుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, తదనుగుణంగా మానవుడు ఏ విధమైనటువంటి జీవన విధానమును అలవాటు చేసుకొని ముందుకు సాగుతూ ఉన్నాడు అనే ఆలోచనలు మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈ మాదిరి అనేటటువంటి మాటను గురించి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మాటలను మనము గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు, నేను గొర్రెలకు మంచి కాపరిని అని సెలవిచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అపోస్తులైనటువంటి పౌలు ఈ మాదిరిని గురించి జ్ఞాపకం చేసినప్పుడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనండి అని మాట్లాడినట్టుగా పరిశుద్ధ గ్రంథం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆ విధంగా జీవించినటువంటి జీవితాలు మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నవి. ప్రియమైన స్నేహితులారా, మనిషి తన జీవితంలో కుటుంబము మొదలుకొని వ్యవస్థల వరకు ప్రతి ఒక్క ఆ పరిస్థితులలో అధికారము కొరకు, నాయకత్వము కొరకు, నేను ఒక నాయకుడిగా ఒక అధికారిగా ఉండాలి అనే ఆలోచనల కొరకు అహర్నిశలు కష్టపడుతూ పనిచేస్తూ ఎదుగుతున్నటువంటి విధానమును మనం గమనిస్తూ ఉంటున్నాం. ఎంతగా కష్టపడతాడు అధికారం కొరకు, ఎంతగా కష్టపడతాడు నాయకత్వం కొరకు అంటే అహర్నిశలు ఊహించలేనటువంటి పరిస్థితులు. ఆ విధంగా కష్టపడి ఎదిగి అధికారమును లేదా నాయకత్వమును అందుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తే, దురదృష్టవశాత్తు ఒక నాయకుడిగా ఒక అధికారిగా ఎదిగిన తర్వాత వారి యొక్క లేదా మన యొక్క పరిస్థితులు, మన కుటుంబంలో ఒక అధికారి అనుకోండి, సమాజంలో ఒక అధికారి అనుకోండి, సంఘంలో ఒక నాయకత్వం అనుకోండి, దురదృష్టవశాత్తు మనము ఎదిగినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ, మనము నాయకులుగా అధికారులుగా ఉన్నప్పటికీ ఒక చేతకాని వాని వలె, ఏమి సాధించలేని ఓడిపోయిన వారి వలె మిగిలిపోతున్నటువంటి సందర్భాలు ఎన్నో జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే అప్పటి వరకు నిజాయితీ కొరకు, అప్పటి వరకు విలువల కొరకు, అప్పటి కొరకు మానవ సంబంధాల కొరకు, అప్పటి వరకు ఇతరుల పొరుగువారి పట్ల ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ప్రవర్తించాలనే ఆలోచన కొరకు పోరాటము సలిపినటువంటి వ్యక్తి ఆ సంకల్పమును మరిచిపోయి, తాను ఎదిగిన స్థితిని మరిచిపోయి, తనను అనుసరిస్తున్నటువంటి వారికి మాదిరిగా ఉండాల్సింది పోయి, తాను లోకానికి సమాజానికి ఒక బాటలు వేసేటటువంటి బాటసారిగా ఉండాల్సింది పోయి, చేతగాని వాని వలె ఒక నిస్సహాయతలో ఉన్నటువంటి వ్యక్తి వలె ఒక అవినీతిపరుడుగాను, అన్యాయస్తుడుగాను, మోసకారిగాను, వేషధారణ నటనకు అలవాటు పడ్డవాడుగాను, అసూయ ద్వేషములతో నింపబడినటువంటి వాడుగాను, ఏ సహాయము చేయలేనటువంటి వాడుగాను మిగిలిపోయిన సంబంధ సందర్భాలు అనేకము చూస్తూ ఉంటున్నాం. ఒక నాయకుడిగా, ఒక అధికారిగా ఎన్ని తన దగ్గర ఉన్నా ఏమి చేయలేనటువంటి పరిస్థితే అండి. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఇదిగో మనతో మాట్లాడుచున్నది ఏమనగా, మొదటిగా మనకు అప్పగించబడినటువంటి వారి పట్ల మన ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది. మనం ప్రభువులైనట్లుగా, అనగా అధికారులము, నాయకులము, రాజులు, గొప్పవారు అయినట్టుగా మనం ఫీల్ అయ్యి మన జీవితంలో మనకు అప్పగించబడినటువంటి వారిని నిర్లక్ష్యము చేస్తూ ఉంటున్నాం. పని పెద్దదా చిన్నదా అని తర్వాత విషయం అండి, నాయకత్వం చిన్నదా పెద్దదా అని తర్వాత విషయం. ఉన్న అధికారమును, ఉన్న నాయకత్వమును, అప్పగించబడినటువంటి బాధ్యతను నిర్వర్తించడంలో ఎలాంటి ఆ అనుసరించేటటువంటి విధానాన్ని మనం అవలంబిస్తూ ఉంటున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇది కోల్పోవడానికి కారణం ఏంటంటే ఒక బాధ్యతారహితమైనటువంటి లేదా ఒక గర్వానికి అలవాటు పడినటువంటి లేదా ఒక అధికారాన్ని దుర్వినియోగపరిచేటటువంటి లేదా ఇవ్వబడినటువంటి బాధ్యతలను నిర్ నిర్లక్ష్యపరుస్తున్నటువంటి నమ్మక ద్రోహము చేస్తున్నటువంటి పరిస్థితులుగా పతనమైపోతూ ఉన్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే మందకు మాదిరిగా ఉండండి. ఈరోజు కుటుంబానికి మాదిరి ఎవరండి? కుటుంబంలో నాయకత్వం వహించేటటువంటి వ్యక్తి అందరి పట్ల సమానము చూడాల. సంఘంలో నాయకత్వం వహించేటటువంటి వ్యక్తి సంఘ విశ్వాసుల సమూహమునంతా ఒకే విధంగా చూడగలగాల. సమాజానికి నాయకత్వం వహించేటటువంటి వ్యక్తి అది ఏ బాధ్యతలో ఏ వ్యవస్థలో ఉండని, ఇతడు చాలా మంచివాడు అని చెప్పినటువంటి వారు, ఇతడు నీతిపరుడు నిజాయితీపరుడు అని చెప్పినటువంటి వారు, ఇతడు యథార్థవంతుడని చెప్పినటువంటి వాడు, ఇదిగో మందకు మాదిరిగా లేనటువంటి అధికార దుర్వినియోగము గర్వము నింపబడినటువంటి పరిస్థితిని బట్టి ఇతనంత మోసగాడు లేదండి, ఇతనంత అవినీతిపరుడు లేదండి, ఇలాంటి లంచగొండిని నేను చూడలేదండి, ఇలాంటి అవకాశవాదిని దుర్మార్గుని నేను చూడలేదండి, ఇతని విషయాల పట్ల నేను మోసపోయినాను అనేటటువంటి పరిస్థితికి ఎందరో ఈరోజు ఇదిగో బాధితులుగా మిగిలిపోతున్నారు. అందుకే ఈ దిన వాగ్దానం మనకు జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఇదిగో మీకు అప్పగింపబడినటువంటి వారందరికీ, అది ఎలాంటి వారు కావచ్చు, అది కుటుంబము కావచ్చు, సమాజము కావచ్చు, సంఘము కావచ్చు, లేదా నీ ఉద్యోగం నా ఉద్యోగము కావచ్చు, మనం నిర్వర్తిస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇదిగో మనకు అప్పగింపబడినటువంటి దాని పట్ల మనం అధికారులుగా గర్వముతో ఉంటున్నామా, లేదా ఇది నా బాధ్యత అని నిర్వర్తిస్తూ నీతి నిజాయితీ ఆ పదవికి కావలసినటువంటి ఆ రక్షణార్థమైనటువంటి వ్యక్తులుగా మనం నిలబడగలుగుతున్నామా? రెండవది అంటుంది, ఏమంటుంది అంటే జ్ఞాపకం చేస్తూ మందకు మాదిరి. ఈరోజు నిన్ను నన్ను మనల్ని అనుసరించాలంటే సమాజం మనల్ని ఎట్లా చూస్తుంది? ఒక అవినీ అవినీతిపరుడుగా చూస్తుందా? లంచగొండితనముగా చూస్తుందా? మోసకారి ఇతడు అని చూస్తుందా? మాదిరిని మనలో చూడగలుగుతుందా? అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నన్ను వెంబడించుడి. రబ్బూని నువ్వు ఎక్కడుంటున్నావు అంటే ఎక్కడుంటున్నానో మీరే వచ్చి చూడండి అని సెలవిస్తూ ఉంటున్నాడు. అక్కడికి పోయినప్పుడు వారికి ఒక అద్భుతాన్ని చూడగలిగినారు. ఆయనలో ఒక మనుష్య కుమారుని చూడగలిగినారు, దేవుని కుమారుడుగా చూడగలిగినారు. అతనిలో ఆ ప్రేమ, ఆప్యాయత, చిరమట్టుకు వారు కాపాడుకోగలిగినారు. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్నటువంటి మనము మన జీవితంలో, కుటుంబంలో, సమాజంలో, సంఘములో గొప్పగా ఎదిగిన వారము, అధికారులము, నాయకత్వం వహిస్తున్నటువంటి వారము, కుటుంబ పెద్దలము, సమాజ పెద్దలము, ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగినటువంటి వారమై ఉండవచ్చు. గర్వముగా ఫీల్ అవుతున్నామా ఆ పదవిని, లేదా బాధ్యతగా ఫీల్ అవుతున్నామా? ఒక బాధ్యతగా ఫీల్ అయినట్లయితే మంచి మాదిరిని ఉంచిన వారమవుతాము. గర్వ గర్వంతో ఫీల్ అయినట్లయితే దాన్ని వినాశనానికి నడిపించినటువంటి వారమవుతాము అనేది ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనకు అప్పగించబడినటువంటి బాధ్యతలను నిర్వర్తించడంలో గర్వపడక మందకు మాదిరిగా అప్పగించబడినటువంటి బాధ్యతలు నెరవేర్చేటటువంటి వారిగా ఉండుటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము మందకు మాదిరిగా ఉండగలుగుతున్నామా? మాకిచ్చినటువంటి బాధ్యతలను నిర్వర్తించడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉంటున్నామా? బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నామా? అది మా కుటుంబంలో, మా సమాజంలో, ఇదిగో వ్యవస్థలలో ఇవ్వబడినటువంటి ఉద్యోగంలో మేము ఏ విధమైనటువంటి పోరాటము చేసినామో దాన్ని నిర్లక్ష్యము చేస్తూ ఉంటున్నామా? పదవి వచ్చేంత వరకు ఒక విధంగా నటిస్తూ పదవి వచ్చిన తర్వాత నిర్లక్ష్యంగా వహిస్తూ ఉంటున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఇచ్చిన ఈ తరుణమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత బాధపడుచున్నటువంటి బిడ్డలందరినీ బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. మీ సహాయం, మీ కృపను అనుగ్రహించి స్వస్థత, ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందుని సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.